హాయ్ అండి. ఈరోజు సంపూర్ణ చంద్రగ్రహణం రాత్రి పదకొండు పిఎం నుండి పన్నెండు ఇరవై రెండు అర్లీ మార్నింగ్ వరకు సాగుతుందని చెప్తున్నారు. ఇంకా దానికోసం మనమైతే ఇంట్లో అయితే దర్భ లేదా గరిక ఇలాంటివి తీసుకొచ్చి మనం ఇంట్లో ఫ్రిడ్జ్లో కానీ ఇంకా పచ్చళ్ళు అవి ఉంటాయి కదండి, అలా చోట్లలో మనమైతే ఇలా పెట్టుకుంటారు. అందరికీ తెలిసిందే, తెలియని వాళ్ళ కోసం అయితే చెప్తున్నా. సరే, ఈరోజు ఇంకా మా వారైతే తీసుకొచ్చారు బజార్ నుంచి, దర్భ తీసుకొచ్చారు. టెన్ రూపీస్ అనేసి అట్లే కట్టగా ఇచ్చారనమాట. ఇంకా దానికోసం అదే నేను ఇంకా బయట గుమ్మంకి అయితే కట్టేస్తున్నాను. ఆ విధంగా కూడా కట్టుకోవచ్చు. గుమ్మం దగ్గర కట్టేసి ఇంకా కొన్ని పచ్చళ్ళ దగ్గర అట్లా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే బాగా ఉంటుంది, దోషం ఏమీ ఉండదు. ఇలా కూడా చేయొచ్చు. ఇక అయితే కొన్ని రాసుల వారికి మేషం, వృషభం, కన్యా, ధనుస్సు రాసుల వారికి మంచిది. ఇంకా మిగతా కొన్ని రాసులకు చెడ్డ అని అంటున్నారు. కాబట్టి ఉదయం అందరూ కూడా స్నానాలు చేసి తలస్నానం చేసి శివాలయం దర్శనం అయితే చేసుకుంటే చాలా మంచిదన్నమాట. ఇవన్నీ కూడా మా వారు పంచాంగం చూసి చెప్తారనమాట, అన్ని చూసి చెప్తారు. ఇకైతే తిరుమలలో హాఫ్ డే నుంచి దేవాలయం మూసేశారట. కాళహస్తిలో అయితే ఆ తెరిచి ఉంటారని అంటున్నారనమాట మా వారు. నాకు తెలీదు, చెప్తూ ఉంటే సరే అని చెప్పి ఇంకా తెలియని వాళ్ళకి చెప్దామనే ఉద్దేశంతో వీడియో అయితే చేశాను. ఇక మరుసటి రోజు గ్రహణం అంతా పూర్తయిన తర్వాత ఇల్లు వాకిలి శుభ్రం చేసుకుని దీపాలన్నీ శుభ్రం చేసుకొని పూజ అయితే పూర్తి చేసుకోవచ్చండి. మంచిది ఇలా చేస్తే.